Step into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart, Patancheru.
గర్భవతిని చేస్తే 13 లక్షలు. ఎక్కడైనా ఇలాంటి ఆఫర్ ఉంటుందా? కానీ బీహార్లో ఈ దందా జోరుగా సాగుతోంది. ఇంకో మాటలో చెప్పాలి అంటే ఇది దందా కాదు, పచ్చి మోసం. కుర్రాళ్లను దోచుకోవడానికి ఓ సైబర్ ముఠా పెద్ద స్కెచ్ వేసింది. 799 రూపాయలు చెల్లించి రిజిస్ట్రేషన్ చేసుకుంటే పిల్లలు లేని కొందరు మహిళల ఫోటోల్ని పంపుతామని చెప్పారు. వారిలో ఎవరో ఒకరిని సెలెక్ట్ చేసుకుంటే వాళ్లతో కాపురం చేసి గర్భవతిని చేయాలని ఆశ పెట్టారు. దీంతో బీహార్లోని యువత ఈ స్కామర్ల చేతికి చిక్కారు. లక్షలాది మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఈ స్కామ్ కు ఆల్ ఇండియా ప్రెగ్నెంట్ జాబ్ అని కూడా పేరు పెట్టారు. అంతేకాదు, ఇది బేబీ బర్త్ సర్వీస్ అంటూ సోషల్ మీడియాలోనే వివిధ ప్లాట్ఫామ్లలో ప్రచారం చేశారు. ఎవరైతే ఇంట్లో తమ పార్ట్నర్తో గర్భం దాల్చలేకపోతున్నారో ఆ మహిళలంతా తమ కస్టమర్లని చెప్పారు. ఆ మహిళలతోనే యువకులు కాపురం చేయాలని, అలా గర్భవతిని చేస్తే ఏకంగా 13 లక్షల రూపాయల ప్రైజ్ మనీ ఇస్తామని ప్రచారం కూడా చేశారు. దీంతో యూత్ ఈ ముఠా ఇచ్చిన లింకుకు బోలెడని డబ్బులు చెల్లించారు. ఇక్కడ మరో ట్విస్ట్ ఏంటి అంటే, ముందు రిజిస్ట్రేషన్ ఫీజు కింద 799 రూపాయలు చెల్లించి ఆ అమ్మాయిని సెలెక్ట్ చేసుకుంటే ఆ అమ్మాయితో కలవడానికి మరింత డబ్బులు చెల్లించాలని చెప్పారు. అలా ఒక్కో వ్యక్తి నుంచి 5,000 నుంచి 20,000 వరకు వసూలు చేశారు. బీహార్లో కొంతకాలం నుంచి వేలాది మంది యువకులు ఈ స్కామ్లో డబ్బులు చెల్లించారు. దురాశతో వేలకు వేలు పోగొట్టుకుంటున్నారు. బీహార్లోని నవడా సిటీ నుంచి ఈ స్కామ్ జరిగింది. 8 మంది వ్యక్తులు కలిసి ఈ స్కామ్ ను ప్లాన్ చేసినట్టు కూడా నవడా పోలీసులు కనిపెట్టారు. గర్భవతిని చేయండి, డబ్బులు సంపాదించండి అంటూ ఆఫర్ పెట్టడంతో ఎగబడ్డ కుర్రాళ్లు డబ్బులు పోగొట్టుకున్నాక పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఈ స్కామ్ వెలుగులోకి వచ్చిందని చెప్తున్నారు. ఎక్కువగా ఫేస్బుక్, వాట్సాప్ల ద్వారా నేరగాళ్లు ఈ స్కామ్ ను ప్రచారం చేశారని తేల్చారు. నిందితుల్ని పట్టుకోవడానికి బీహార్ పోలీసులు ప్రత్యేక సిట్ను నియమించింది. అనేక చోట్ల దాడులు చేసిన సిట్ మున్నా కుమార్ అనే వ్యక్తి ఈ స్కామ్ కు మాస్టర్ మైండ్ అని తేల్చింది. ప్రధాన నిందితుడు మున్నా కుమార్ పరారీలో ఉన్నాడని డీఎస్పీ కళ్యాణ్ ఆనంద్ చెప్తున్నారు. మిగతా నిందితుల్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వాళ్ళ దగ్గర నుంచి 9 స్మార్ట్ ఫోన్లు, ఒక ప్రింటర్ను స్వాధీనం చేసుకున్నారు. అంతేకాదు, ఈ కేసులో దొరికిన నిందితులంతా గతంలో అనేక సైబర్ క్రైమ్ మోసాలకు పాల్పడ్డారని తేల్చారు. బేబీ బర్త్ సర్వీస్ స్కామ్ లో మరికొన్ని అరెస్టులు కూడా చేస్తామని చెప్పుకొస్తున్నారు.